కంటి చూపు లోపం ఉన్న విద్యార్థులకు అద్దాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. కంటి చూపు లోపం ఉన్న విద్యార్థులకు ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా కంటి అద్దాలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం హర్షణీయమని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు పేర్కొన్నారు. సోగనూరు రోడ్డులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు కంటి చూపు లోపం ఉన్న వారికి అద్దాలు పంపిణీ చేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది విద్యార్థులకు కంటి పరీక్షలు చేయగా మూడు వందల ఎనభై రెండు మంది విద్యార్థులను గుర్తించి ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేసినట్లుగా తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ కంటి చూపుపై జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నిర్లక్ష్యం చేయరాదంటూ సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ సత్యవతి, జిల్లా అధికారి సంధ్యారెడ్డి, ఎంఈఓ మధుసూదన్ రావు, గోవిందరాజులు, టీడీపీ నాయకులు, పార్టీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఒకసారి చూస్తే చాలా మటుకు స్కూల్లో పిల్లలకు ఈ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి అసలు పిల్లల యొక్క ఐసైట్ ని, అదేవిధంగా మీలో ఉన్నటువంటి ఏదైనా కానీ ఇబ్బంది కానీ గుర్తించాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని పెట్టడంతో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ, ఈ ప్రభుత్వం యొక్క దృక్పథం కానీ మీకు అందరికీ అర్థమైంది ఈ పాటికి. ఎందుకంటే స్కూల్లో ఉండే పిల్లలే రేపటి పౌరులు, మీ భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, అదే రకంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మన భవిష్యత్తు మీరందరూ కూడా. ఇక్కడికి వచ్చినప్పుడు గురువులు గొప్ప ఉద్దేశంతో మీకు విద్య నేర్పించినప్పుడు విద్యా భాండాగారులైనటువంటి స్కూల్స్, అదే కాకుండా ప్రభుత్వ ఆలోచన కూడా మీ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాల్ని మీ వద్దకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడే సీఎం గారు ఒక చక్కని చక్కని మాట చెప్పారు. టెక్నాలజీ అనేది అన్ని రకాలుగా ఈరోజు ముందుకు పోతుంది. బ్రహ్మాండమైన టెక్నాలజీతో మంచి ఉంది, చెడు ఉంది. కానీ ఒకప్పుడు ఫోన్ తప్ప సెల్ ఫోన్ అనేది లేదు. మరి ఇప్పుడు సెల్ ఫోన్ అంటే ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కడి నుంచి పోయినా ఉదయం లేవగానే దేవుని ఫోటోలను చూస్తూ ఉండలేదు, కానీ సెల్ ఫోన్ మాత్రం చూస్తూనే ఉంటున్నాం. దానివల్ల మొత్తం ప్రపంచం అంతా మీ చేతిలో ఉన్నట్టే ఉంటుంది. కానీ దానివల్ల జరిగే నష్టాలు కూడా టెక్నాలజీ కొన్ని ఉంటాయి. దాంట్లో భాగంగా ఈరోజు మీరు చెప్పినప్పుడు కొత్త సెల్ ఫోన్ పట్టుకొని కానీ టీవీలు కావచ్చు, అదే రకంగా స్క్రీన్ టైం కానీ ఏదైతే స్క్రీన్ టైం కానీ ఇవన్నీ కూడా మీరు చూసేటువంటి ఆ కార్యక్రమాల వల్ల మన పిల్లలకు చిన్నప్పటి నుంచి ఈరోజు ఒక రకమైనటువంటి ఐసైట్ లో ప్రాబ్లం రావడం, మీకు తెలియకుండానే మీకు ప్రాబ్లం ఉందో కూడా తెలియదు, అదే అట్లే కొనసాగితే అది అంధత్వానికి అదే రకంగా ఇంకా పూర్తిగా కనిపించినటువంటి పరిస్థితి పోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఇదే కాకుండా ఇక్కడ మీరు చూస్తున్న ఆశా వర్కర్లు కావచ్చు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవడానికి కారణం దాదాపుగా మన క్షేత్రస్థాయిలో చూస్తే మీరు అంగన్వాడీ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి మన స్కూల్ స్థాయి వరకు కూడా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పోషక ఆహారాలు, అదే రకంగా మనకు విటమిన్ డెఫిషియన్సీ కూడా ఈ రోజుల్లో ఎక్కువగా అవడం, మన ఆహార అలవాట్లే కాకుండా ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు తీసుకోకపోవడం కాకుండా అదే రకంగా మనకు ఉన్నటువంటి టెక్నాలజీతో వచ్చే కొత్త సమస్యలు కూడా ఈ రోజు పిల్లలకు తెలియకుండా మీకు ఐసైట్ ప్రాబ్లం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో దీంట్లో భాగంగా ఈ రోజు ఒక గొప్ప ప్రోగ్రామ్ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా ఈ యొక్క స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా కానీ ముందుగా మనకు జబ్బు వచ్చేదానికంటే ముందు జబ్బు నివారణ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మామూలుగా ప్రొఫిలాక్టిక్ అంటారు స్క్రీనింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన స్క్రీనింగ్ చేయడం అనేది చాలా అవసరం. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఒక గొప్ప సంకల్పంతో ఇటువంటి ఆలోచన ఇది చూడడానికి చాలా ఏముందిలే చిన్న స్క్రీనింగ్ టెస్ట్ ఏముంది పెద్ద, దీన్ని వచ్చి మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సైట్ వచ్చిన పిల్లలందరినీ గుర్తించి ఈరోజు అద్దాలు పంపిణీ చేస్తున్నాము. కానీ ఈ అద్దాలు ఎవరికైతే వచ్చాయో దాంట్లో లోతుగా చూస్తే మీరు ఆ అబ్బాయికి ఈ వయసులోనే ఆ అమ్మాయికి కానీ ఈ రకమైనటువంటి సైట్ ప్రాబ్లం వచ్చిందంటే అది ముందుగానే గుర్తించి దీంతోటే నివారణ చేసి కొంచెం కట్టడి చేసి, అంటే దీంతోటే నివారణ అయిపోతుంది చెప్పడం, కానీ మీలో ఈ రకమైన లోపం ఉంది అని కనిపెట్టి ఈ రోజు ఈ అద్దాలు ఇచ్చి మళ్ళీ మీకు కనిపించే విధంగా చక్కగా అదే రకంగా సెన్సిటైజ్ చేయడం మీ అందరికీ కూడా. ఎందుకంటే గతంలో చూశాను స్కూల్స్ లో మన పోయినసారి వచ్చినప్పుడు ఎంఈఓ గారు ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు, పేరెంట్స్ టీచర్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. అందరినీ కూడా మనం రివ్యూ చేద్దామని కూర్చొని మాట్లాడుకొని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా ఎనిమిది నియోజకవర్గాల్లో టూ మంత్స్ ఒకసారి అటువంటి మీటింగ్ నేను కూడా ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వచ్చి పేరెంట్స్ టీచర్స్ అదేవిధంగా అధికారుల కోఆర్డినేషన్ మీటింగ్ ని ప్రతి టూ మంత్స్ ఒకసారి స్కూల్స్ లో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను వారిని కోరడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలే కాకుండా ఇక్కడ స్కూల్స్ లో టీచర్స్ కు ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూళ్ళు, దానికి సంబంధించినటువంటి సమస్యలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వ దృష్టిని తీసుకుపోవడానికి, అదే రకంగా కోఆర్డినేషన్ స్టూడెంట్ కానీ, టీచర్ కానీ, పేరెంట్ కానీ మనందరం కూడా కలిసి కూర్చుంటే మీ భవిష్యత్తుకి బాటలు వేసేటువంటి గురువులు ఎంత ముఖ్యమో, తల్లిదండ్రుల కంటే గురువులు ఎంత ముఖ్యమో తల్లిదండ్రులు అంతే ముఖ్యం. మీరు చక్కగా చదువుకొని ఆరోగ్యంగా మీ ఆరోగ్యాన్ని కూడా మానిటర్ చేసి ఈరోజు ఈ యొక్క అద్దాలు ఇచ్చేటువంటి కార్యక్రమం అంటే కొంచెం నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే ఈ ఏజ్ లోనే మీకు ఈ స్క్రీనింగ్ లో ఈ రకమైనటువంటి స్పెక్టికల్స్, స్పెక్స్ రావడం అనేది నిజం చెప్పాలంటే కొంచెం బాధగా. దాంట్లో గ్రౌండ్ రియాలిటీ ఇప్పుడు డాక్టర్స్ అందరూ వేదిక మీద ఉన్నారు. నేను కూడా డాక్టరే కాబట్టి ప్రొఫెషనల్ గా నేను మీలాగా ప్రాక్టీస్ చేయకపోయినా చదవకపోయినా, బట్ ప్రాబ్లం ఏంటంటే గ్రాస్ రూట్ ప్రాబ్లం అనేది ఏంటంటే ఇప్పుడు డెఫిషియన్సీ కావచ్చు, లేకపోతే అలవాటు కావచ్చు. ఈ పాటికే మీకు ఈ వయసులోనే చిన్నప్పటికే అద్దాలు వచ్చేస్తే ఇక రాను రాను పొరపాటుగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ స్క్రీనింగ్ కూడా చేయకపోతే ఇంకా మీకు పూర్తిగా చూపే మందగించేటువంటి పరిస్థితి మీరు పెరిగే కొద్దీ వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక అద్భుతమైన కార్యక్రమంగా భావిస్తూ దీంతో భాగంగా వచ్చినటువంటి పిల్లలకి ఏదైతే ఈరోజు సైట్ వచ్చిందో మీరు.